శ్రీమన్నారాయణ, నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆశ్రిత పరిపాలకుడు, అర్చావతార స్వరూపుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం, మోక్షం కలగాలంటే ముఖ్యంగా ఈ యొక్క మానవ స్వరూపానికి ఈ యొక్క హరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ దూరం చేసుకుంటే మనం భగవంతుని యొక్క మోక్షానికి దగ్గర కావచ్చు. కామము, క్రోధము, లోభము, మోహము, మద, మత్సర ఈ యొక్క హరిషడ్ వర్గాలన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్ళామంటే భగవంతుని చెందుకి, భగవంతుని హృదయానికి మనం దగ్గరగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క హరిషడ్ వర్గాలని మీ యొక్క నియంత్రణలో ఉంచుకొని భగవంతుని దర్శనానికి వెళ్ళండి. కొంతమంది ఈ యొక్క అరిషడ్ వర్గాలను అన్నిటినీ కూడా విడవకుండా అలాగే ప్రదర్శించుకుంటూ, వ్యక్తిగతంగా ప్రదర్శించుకుంటూ కొంతమంది నేను అనే గర్వంతో దేవాలయానికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకోండి. ఈ యొక్క హరిషడ్ వర్గాలన్నిటినీ మీ యొక్క నియంత్రణలో ఉంచుకోండి. భగవంతుని దర్శనానికి వెళ్ళండి. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీకు ఆ యొక్క భగవంతుని యొక్క మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకోండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ యొక్క ఛానల్ని subcribe చేసుకోండి. శుభం భూయాత్. జై శ్రీమన్నారాయణ.